ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో పద్దెనిమిదవది తిరుక్కన్నన్ గుడి, కృష్ణారణ్య క్షేత్రం. మూలమూర్తి శ్రీ లోకనాథ పెరుమాళ్, శ్యామలమేని పెరుమాళ్, ఉత్సవమూర్తి దామోదర నారాయణ పెరుమాళ్, తాయారు లోకనాయకి అరవిందవల్లి. విమానం ఉత్పలవార్తక విమానం, పుష్కరిణి శ్రవణ పుష్కరిణి. క్షేత్రం కృష్ణారణ్య క్షేత్రం, పంచనారాయణ క్షేత్రం, పంచకృష్ణ క్షేత్రం. స్థల వృక్షం కాయమచిలమారం అంటే ఒక విధమైన పొన్న చెట్టు. నాగపట్టినం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తిరువారూరు వెళ్లే దారిలో ఐదంతస్తుల రాజగోపురంతో అలరారుతుంది ఈ కోవెల. పంచకృష్ణారణ్య క్షేత్రాలైన ఈ పంచకృష్ణ క్షేత్రాలలో ఒకటి. మూలమూర్తి లోకనాథ పెరుమాళ్ నీలాదేవి మరియు శ్రీదేవితో కలిసి దర్శనమిస్తారు. స్వామిని లోకనాథ పెరుమాళ్ మరియు శ్యామల మణి పెరుమాళ్గా పిలుస్తారు. పంచనారాయణ క్షేత్రాలలో ఇది ఒకటి. దామోదర నారాయణన్ తిరుక్కన్నన్ గుడి. ఇక్కడ తిరువాది గరుడు చేతులు కట్టుకుని ముకుళిత భంగిమతో దర్శనమిస్తారు. ఒకసారి వశిష్ఠ మహర్షి వెన్నతో కృష్ణుని విగ్రహాన్ని తయారు చేస్తారు. అది కరగనిదనమాట. ఆయన దృఢమైన భక్తికి ఆ విగ్రహం సంవత్సరాల పాటు కరిగిపోకుండా ఉంటుంది. ఒకరోజు స్వామి వశిష్ఠుని భక్తిని పరీక్షించాలనుకుని చిన్న యాదవ బాలుడిగా మారి ఆడుకుంటూ ఆ వెన్న కృష్ణుడిని తినటం మొదలు పెడతారు. లోపలికి వచ్చి అది చూసిన వశిష్ఠుడు కోపోద్రిక్తుడవుతారు. వెంటనే బాలుడిని పట్టుకుగా అతను పారిపోయి దొరకకుండా మచిక చెట్టు దగ్గర పట్టుకుని దానికి కట్టేస్తారు. పారిపోతున్న బాలుడిని పట్టుకుని కట్టేస్తారనమాట. చివరకు స్వామి ఆయన రూపాన్ని చూపిస్తారు. దామోదర నారాయణ స్వామిగా దీవెనలు అందిస్తారు. అందుకే స్థలవృక్షం కాయమఘజిగా పిలుస్తారు. ఒకసారి తిరుమంగయాళ్వారులు శ్రీరంగంలోని పెద్ద ప్రహరీ గోడ నిర్మిస్తూ ఉండగా ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. ఆయన నాగపట్టణంలోని బుద్ధ విహార్కి వెళ్ళి బుద్ధుని గురించి ఇనుము, ఇత్తడి, రాగి, చెక్క మొదలగునవి బంగారు విగ్రహం గురించి స్తుతిస్తూ ఉండగా ఆ బంగారు విగ్రహం కరిగి కడ్డీలుగా ఆయన చేతులలోకి వచ్చింది. తిరుమంగయాళ్వారులు అవి తీసుకుని శ్రీరంగం బయలుదేరుతారు. ఆయన అలసిపోయి ఒక చింత చెట్టు కింద విశ్రమిస్తూ ఆ చెట్టుని బంగారం జాగ్రత్తగా కాపలా కాయమని చెప్తారు. దాంతో ఆ చెట్టు రాత్రంతా నిద్ర లేకుండా కాపలా కాస్తుంది, ఆ బంగారాన్ని కాపాడుతుంది. అందుకే ఆ చెట్టుకి ఉరంగ పులి అంటే నాన్ స్లీపింగ్ టామరిన్ ట్రీ అనమాట, నిద్రపోని చింత చెట్టు అని పేరు. మరునాడు ఆ పొలం యజమాని రాగా చింత చెట్టు ఆకులు రాల్చి ఆళ్వారులని మేలుకొల్పుతుంది.
రైతు ఆ పొలంలో బంగారం ఉంది కనుక అది తనకే చెందుతుందని గొడవ పెట్టుకుంటారు. ఆ రైతు తన పొలం కాగితాలు శ్రీరంగంలో ఉన్నాయని తీసుకువస్తానని చెప్తారు. కానీ ఎప్పటికీ తిరిగి రాలేదు. అందుకే దీని పేరు వేదావిళక్, అంటే స్టిల్ పెండింగ్ కేస్ అనమాట. ఎప్పటికీ తేలని పంచాయతీగా పిలుస్తారనమాట. ఊరి కినరు అంటే నీళ్లు లేని బావి. దీని గురించి శ్రీరంగం వెళ్లే దారిలో ఆయన ఒక బావి దగ్గర మహిళను నీరు అడుగుతారు. తన గ్రామంలోని రైతుతో గొడవ పడినందుకు ఆమె నీరివ్వటానికి నిరాకరిస్తారు. దాంతో కోపించిన ఆళ్వారులు అక్కడ బావిలో ఎప్పటికీ మంచినీరు పుట్టదని, ఎండిపోతుందని శపిస్తారు. అందుకే ఊరి కినరవు. ఆకలి దాహాలతో అలసిన ఆళ్వారులు మగిజే చెట్టు కింద విశ్రమించగా చల్లని గాలితో ఆయన సేద తీ ఆయన సేద తీరారు. అలా సేద తీర్చింది ఆ చెట్టు. పరంధాముడు ఆయన భక్తికి మెచ్చి ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి మంచి రుచికరమైన భోజనం, నీరు ఇచ్చారు. భోజనం తర్వాత ఆ బ్రాహ్మడు కనిపించకపోవటంతో ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా భావిస్తారు. ఆ చెట్టు కింద సేద తీరి అన్నం, నీరు, పరమాత్మని దర్శన భాగ్యం ఇవన్నీ ఇచ్చిన చెట్టు కనుక ఆయన ఎంతో సంతోషపడి ఆళ్వారులు ఆ చెట్టుకి కాయమఘిచే అనే వరం ఇచ్చారనమాట. అనగా ఎప్పటికీ వాడిపోని చెట్టు, నెవర్ గెట్ డ్రై అనమాట. అందుకే ఈ చెట్టుకి అంత మహత్యం. అద్భుతమైన క్షేత్రం తిరుక్కన్నన్ గుడి. తప్పక దర్శించాల్సిన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో పద్దెనిమిదవది.
ఈ తిరుక్కన్నంగుడి దివ్యదేశికంలో స్వామి రాజదండం సిక్కోలు అంటారు చూడండి, అది బంగారు సిక్కోలు పట్టుకుంది. దాని మీద రామచిలక ఉందన్నమాట. ఆ రామచిలక ఎప్పటికప్పుడు లోక గురించి ఏం జరుగుతుందో స్వామివారికి చెప్తూ ఉంటుందిట. అండ్ గరుడు ముకుళిత హస్తాలతో స్వామి పక్కనే కొలువై ఉన్న ఏకైక దివ్యదేశిక అనమాట. ప్రతి చోట గరుడు ఎదురుగుండా ఉంటారు కదా స్వామివారికి. ఈ దివ్యదేశంలో స్వామివారి పక్కనే చక్కగా చేతులు ఇలా ముకుళిత హస్తాలతో స్వామి పక్కన నిల్చుని ఉండటం స్పెషల్ అనమాట. అండ్ ఉత్సవ పెరుమాళ్ళకి మూలమూర్తికి కూడా సిక్కోలు, దానిపైన బంగారు రంగు చక్కగా రామచిలక కొలువై ఉన్న ఏకైక అద్భుత దివ్యదేశికం తిరుక్కన్నంగుడి.
ఇంతకుముందు దివ్యదేశంలో మీకు దర్శన పుష్కరిణి గురించి చెప్పాను కదండి. అంటే ఓన్లీ దర్శించిన మాత్రం చేతనే, కాళ్ళు కడుక్కోకుండా స్నానం ఆచరించకుండా ఓన్లీ దర్శించినంత మాత్రం చేత మోక్షమొసగే దర్శన పుష్కరిణి. ఈ క్షేత్రంలో శ్రవణ పుష్కరిణి అనమాట. అంటే చూ విన్నంత మాత్రం చేతనే మోక్షమొసగే అత్యద్భుత పుష్కరిణి ఈ క్షేత్రం యొక్క మహత్యం. చెట్టు, పుష్కరిణి, స్థలం అన్నీ అత్యద్భుతమైన మహిమలను చూపించిన అత్యద్భుత దివ్యదేశం అన్నమాట ఈ తిరుక్కన్నంగుడి. ఇవి పంచనారాయణ క్షేత్రాలలో ఒకటండి. శ్రీ ఆనందనారాయణ పెరుమాళ్ ఆలయం అంబరనాద్రి, శ్రీ లోకనాథ పెరుమాళ్ ఆలయం తిరుక్కన్నంగుడి, శ్రీ యాదవనారాయణ పెరుమాళ్ ఆలయం కిల్వేలూర్, శ్రీ వరదనారాయణ పెరుమాళ్ ఆలయం వడక్కలత్తూర్, శ్రీ దేవనారాయణ పెరుమాళ్ ఆలయం తేవూర్ అనమాట. ఇది పంచనారాయణ క్షేత్రాల్లో ఒకటి, పంచకృష్ణ క్షేత్రాలలో కూడా ఒకటైన అద్భుతమైన దివ్యదేశకం. మీరు ఈ గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా చూస్తే పెరుమాళ్ళు ధగ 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 మెరిసిపోతూ బంగారు రంగులో సిక్కోలు రామచిలక పట్టుకుని ఎంత అందంగా కనిపిస్తారంటే మళ్ళీ మనం ఇంకా మర్చిపోం అనమాట కళ్ళల్లోంచి ఆ రూపాన్ని. అంత అందమైన క్షేత్రం ఈ తిరుక్కన్నంగుడి దివ్యదేశికం. హిందువుల వైష్ణవుల పవిత్ర స్థలం, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అనమాట ఈ పెరుమాళ్ళు.
దామోదర నారాయణ పెరుమాళ్.
దామోదర నారాయణ పెరుమాళ,
ఆ. ఆ, ఇదిగో.
లోకనాయక పెరుమాళ అన్నారు పట్టుకో.
పద్దెనిమిదో దేశం.
లోకనాథ పెరుమాళ్.
ఉడేవర్ సన్నిధి అదిగో.
చెప్పనండి.
ఆ, కొంచెం నీళ్ళకి వెళ్దాం.
పద్దెనిమిదవ దివ్య దివ్యదేశ పంచకృష్ణ క్షేత్రాలు, పంచనారాయణ క్షేత్రాలలో ఒకటైన ఈ దివ్యదేశకం స్టోరీ స్థల పురాణం నేను మీకు చెప్తాను. సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశకం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.